హాయ్ మామా ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లేటెస్ట్ కబోర్డ్స్ అయితే మనం చూపిస్తాను నీకు. ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా చేశారనేది, డిజైన్ ఏ విధంగా ఉన్నది అనేది మీకు పర్ఫెక్ట్గా నేనైతే చూపిస్తాను. ఇవి కబోర్డ్స్లో కొత్త మోడల్స్ అయితే వచ్చాయి మనం. ఇగో ఇదిగో నా హాల్ చూడండి, వాసి వాడి తసదే మైండ్ బ్లాక్ మామ. నాకైతే మైండ్ బ్లాక్ అనమాట. డిజైన్ అయితే మామూలుగా చేయలేదు వీళ్ళు. ఇగోండి చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఎలాగా మొత్తం టీవీ షో షోకేస్ వచ్చేసింది మొత్తం. ఇగోండి అటు ఉండేది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనిపించకుండా మొత్తం ఆల్మోస్ట్ కవరింగ్ చేశాడు ఎలివేషన్లో. వాసివాడి తసదియా మామూలుగా చేయలేదు మామ. వర్క్ అంటే ఇది వర్త్ మామ, వర్త్. ఇగో ఈ మాదిరిగా డిజైన్ అయితే చేయించండి వీలైతే మీరు. ఇగోండి మీకు ఇక్కడ సొరుగులు కూడా కొట్టారు మొత్తం ఈ టీవీ కబోర్డ్ కింద. మీకు ఈ సన్ రూఫ్ లెక్క లైట్లు వస్తాయి అన్నమాట. టోటల్ చుట్టూ బ్యాక్గ్రౌండ్ మొత్తం లైటింగ్ సిస్టమ్ వస్తుంది. అంటే ఇంకా పూర్తిగా కన్స్ట్రక్షన్ అయితే ఇవ్వలేదు, ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాని ఆపరేటింగ్ మొత్తం దీనికి అయితే ఏర్పాటు చేశారు మొత్తం. మీకు పర్ఫెక్ట్గా ఇది లైటింగ్ సిస్టమ్తో కనుక పెడితే మామూలుగా ఉండదు. ఇది మొత్తం నాలుగు ఇగో ఈ ధరని కార్నర్లకి ఈ కార్నర్లలో మొత్తం లైట్లేనండి. అవన్నీ హోల్స్ ఉన్నాయి. ఇగోండి ఇలా తీగలు కూడా లాగేసి ఉన్నాయి చూడండి. ఇగోండి ఎంత ఇగో ఇగోండి ఈ విధంగా లైట్లు ప్రతి బాక్స్కి అయితే లైట్లు వస్తే వస్తాయి, డిజిటల్ లైట్లు అనమాట. ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఈ మోడల్. ఒకసారి మీరు కూడా ఈ మోడల్ అయితే నచ్చినట్టయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి మా అమ్మ. ఇగో ఈ మాదిరిగా డిజైన్ చూడండి ఎలా ఉందో, ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేయండి వీలైతే. ఇలాంటి డిజైన్స్ రేర్ ఉంటాయి. అందులో వర్త్ వర్త్ మామ ఎందుకో తెలుసా, వర్క్ చేసే వాళ్ళలో కూడా టాలెంట్ ఉండాలి. మీకు వర్క్ ఈ మాదిరిగా చేయాలంటే మన ఫస్ట్ స్క్రీన్ పైన మీద ఫోన్ నెంబర్ ఉంది, ఆయన పేరు సురేష్ అండి. మీరు ఆయనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు ఈ విధంగా వర్క్ అయితే చేస్తారు. బాగా డిజిటల్ వర్క్ నెంబర్ వన్గా చేస్తారు. ఈ గ్రానైట్ వర్క్ చేసింది మనమే. దీనికి చూడండి ఎలా ఉందో లైటింగ్ సిస్టంతో. ఇదిగోండి కబ్బోర్డ్స్ చూడండి, ఎక్కడైనా సరే ఎంత వర్త్ అనమాట, వర్త్. మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ కానివ్వండి. అలాగే ఇటు చూడండి పైన చూడండి కబ్బోర్డ్స్ ఎల్ షేపు వాసి వాడి తస్తది. మామూలుగా చేయలేదు మామ. కాంబినేషన్ కలర్ కాంబినేషన్ అయితే బాబో మామూలుగా కాదు అసలు. ఈ షింక్ చూడండి, మీకు షింక్ ఏ విధంగా చేశారో ఈ విధంగా వావ్ వాసి వాడి తస్తది. ఇగో ఈ విధంగా వీలైతే ట్రై చేయండి మామ. అరలు వచ్చేసి చూడండి డెస్క్లో ఏ విధంగా కొట్టారో లోన. ఈ కిచెన్ కబోర్డ్స్ అనమాట. ఇగో వచ్చి చూడండి అరలు, ప్లేట్స్ కానీ ఏమైనా గ్లాసెస్ కానీ. ఇగోండి దాంట్లో స్టాండ్స్ ఇగోండి ఈ విధంగా పెట్టుకోవడానికి స్టాండ్స్. ఇంకా కింద వచ్చేసి మీకు ఇగోండి ఇటు సిలిండర్ పెట్టుకోవడానికి మొత్తం టోటల్గా యూ షేప్ అనమాట ఇది. దాంట్లో ఇగోండి కొన్ని పెట్టేసుకోవడానికి ఈ విధంగా మీకు మొత్తం రోస్ అనమాట. మొత్తం పర్ఫెక్ట్ కింద నుంచి పైన దాకా ఒక రో రో మొత్తం కొట్టేశారనమాట. ఈ విధంగా స్టాండ్స్ కంపల్సరీ ఇవి పెట్టించాలి కిచెన్లో వరకు కంపల్సరీ ఇవి ఇలా పెట్టిస్తేనే మీకు యూజ్ అన్నీ అన్నీ చల్లా చిదరబదంగా ఉండకుండా సామాన్లు తక్కువ పెట్టుకునేకి బాగుంటుంది అనమాట. మనం ఇంకా పూజ రూమ్ ఏంటి ఇది అని ఆలోచిస్తున్నారా? ఇది పూజ రూమ్ అండి. చూడండి ఎంత డిజైన్ బాగా చేశాడో. టైల్స్ వాసి వాడి తసదే మనం అనుకుంటే కబ్బోర్డ్స్తో ఇరగదీశాడు అన్నయ్య, మామూలుగా కాదు. మొత్తం ఫోటో ఫ్రేములు అండి, కింద నుంచి పైదాకా చూడండి అంత దూరం మొత్తం లైటింగ్ సిస్టమ్. మళ్ళీ ఇందులో పత్తి సెల్ఫ్ వచ్చిన కాడ దాంట్లో రూఫ్ లైట్లు వచ్చేస్తాయి. మామూలు కూడా మా లైట్లు వేస్తే. ఆ తర్వాత మనం ఇటు తిరుగుదాం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి. ఎంట్రన్స్ చూసారా, అదిరిపోయింది ఎంట్రన్స్. లోనకి చూపిస్తాను మిమ్మల్ని. ఇగోండి చూడండి, వావ్ వాసి పడితే వస్తుంది, మామూలుగా లేదు మామ. డబల్ రూల్స్ టైప్లో మొత్తం టోటల్ చూడండి కలరు. వాబ్బో, ఈ రోల్ రోల్ అవుతాయండి ఆదరికి ఇద్దరికి డోర్స్ అనేది, పెద్ద డోర్లు రోల్ అవుతాయి అనమాట. డబల్ రోల్స్ అనమాట ఇవి. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ మొత్తం కబోర్డ్ డిజైనింగ్ కూడా కరెక్ట్గా మాసి పడితే మైండ్ అయితే బ్లాక్ మామ, మామూలుగా లేదు. చూడండి ఏ విధంగా ఉందో మొత్తం. ఇక్కడ పక్కనే మీకు గ్లాస్ ఫిట్ అద్దం కూడా మీకు అక్కడ ఏర్పాటు చేశారు. ఇగోండి డోర్లు చూడండి, ఇక రో ఇలా లాకర్లు, డోర్లు నెట్టేసేవి, ఇలా లాకర్లు కూడా సెటప్ చేశారనమాట. ఇవి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇవి ఈ మాదిరిగా ఈ మాదిరి లాకర్లు మీకు డ్రెస్సింగ్ టేబుల్ కింద పెట్టుకోవడానికి కిట్స్ కూడా పెట్టారు. ఇవి ఈ విధంగా ఈ విధంగా పెట్టుకోవడానికి లాకర్లు ఇలా సెట్ చేసుకోవడానికి ప్రతి ఒక్కటి ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయి. ఇలా కొట్టించండి వీలైతే. చాలామంది కబోర్డ్స్ చేపిస్తున్నారు కానీ లాకర్లు కింద కిట్స్ పెట్టుకోవడానికి అట్లాంటి డెస్కులు అయితే కొట్టించట్లేదు. ఇక వీలైనంత వరకు ఈ విధంగా కొట్టించండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి వస్తువు బయటికి కనిపిస్తే, మనం ఇంత రిచ్ కట్టుకొని ప్రతి ఒక్క వస్తువు బయటికి కనిపిస్తే లుక్ ఉండదు. అన్నీ వీలైనంత వరకు డెస్కుల్లోనూ కబోర్డ్స్లోనూ పెడితేనే మన మనం ఎంత అయితే డ్రీమ్ హౌస్ మనం ఊహించుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకొని డిస్ప్లే మీద మనం చేయగలుగుతామో అంతవరకు రిచ్ లుక్ రావాలంటే వరకు వీలైనంత వరకు అన్ని కబోర్డ్స్లోనే ఉండాలి. ఇగో ఈ మాదిరిగా డిజైన్స్ చేసుకొని ఇగోండి ఎలా ఉన్నాయి చూడండి ఈ డిజైను. దీంట్లో ఏంటంటే ఇగో ఇక్కడ మీకు డెస్క్లో వస్తే లైట్లు కూడా కనిపిస్తున్నాయి. ఇగో చూడండి ఇక్కడ ఈ మాదిరిగా మొత్తం హ్యాంగ్ హ్యాంగింగ్ సిస్టమ్ అనమాట. ఇక్కడ మొత్తం ఇంకా రాడ్ ఒకటి వస్తాయి, ఇక్కడ రెండు రాడ్లు వస్తాయి. డోర్లు ఇంకా ఫిట్ అవ్వలేదు, ఇవి రెండు రాడ్లు ఫిట్ అవుతుంది అనమాట అటు ఇటు. దానికి హ్యాంగ్ చేస్తారనమాట. అంటే మన షర్ట్స్ కానివ్వండి, పాయింట్లు కానివ్వండి, అట్లాంటివి మొత్తం దానికి. చూడండి డోర్స్ అన్నీ డెస్క్లు అన్నీ చాలా చిన్న చిన్నగా పెట్టినారు. అంటే వాళ్ళకి మోడల్ ఆ మీద మోడల్ ఇచ్చిన దాంట్లో ఆ మోడల్ అయితే ఉంది, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళు అయితే సెట్ చేశారనమాట. చూడండి చాలా చిన్న చిన్న డెస్క్లు అనమాట. ఓపెన్ చేసి చూపిస్తా ఒకటి మీకు. ఇంకో ఈ విధంగా అయితే చేశారనమాట. ఎలా ఉన్నాయి వీలైనంత వరకు ఇగో ఇలాంటి ఐటమ్స్ ఇలా చేయించుకోండి వీలైనంత వరకు. మీరు కబోర్డ్స్ మళ్ళీ మళ్ళీ చేయించలేరు కాబట్టి ఇలా మనం ఇలాంటి వీడియోస్ చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా చేయాలి, ఎలా ప్లాన్ చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వండి ఎవరైనా ప్లాన్ తీసుకొని. ఓకే, ఇంతవరకు మేము మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గట్టిగా కొట్టండి, లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ మన వీడియోలు మీరు చూస్తూనే ఉండాలి. జై హింద్. నేను మీ Siva Sankar. వీలైనంత వరకు మన ఛానల్లో ఇలా కంటిన్యూషన్గా వర్క్ సంబంధించినవి అన్నీ వస్తూనే ఉంటాయండి. మీరు చూస్తూ ఉండండి, మనలాంటి వాళ్ళని కూడా పైకి తీసుకురండి. ఓకే ఫ్రెండ్స్, నేను చూస్తూనే ఉండండి. నేను మీ Siva Sankar. జై హింద్.